టెన్త్ క్లాస్లో మీరు డిసైడ్ చేసుకోలేదు, నైన్త్ టెన్త్ చదివేటప్పుడు టెన్త్ పాస్ అయిన తర్వాతనా డిసైడ్ చేసుకోండి. ఇందాక చెప్పినట్టు మీరు ఏ గ్రూప్ తీసుకుంటున్నారు ఇంటర్మీడియట్లో, లేదా ఇంకా ఇతర డిప్లొమా కోర్సులకు కానీ ఇంకా ఐఐటి దేనికి వెళ్తున్నారో మీరు డిసైడ్ చేసుకోండి. అట్లీస్ట్ టెన్త్ పాస్ అయిన తర్వాత ఆ గ్యాప్ ఉండేటువంటి రెండు మూడు నెలల్లో అయినా సరే మీరు డిసైడ్ చేసుకోండి. మీరు ఇంటర్మీడియట్ వెళ్ళదలుచుకున్నారా, ఇతర కోర్సుల వైపుకు వెళ్ళదలుచుకున్నారా, ఏం చేయదలుచుకున్నారు అనేది డిసైడ్ చేసుకోండి. ఇది కూడా ముఖ్యమేనండి. ఉదాహరణకు మీరు టెన్త్లో డిసైడ్ చేసుకోలేదు, ఎవరో బలవంతం మీద సో ఎంపీసీ చదివారు, కానీ మీకు బైపీసీ అంటే ఇష్టము, ఇబ్బంది అవుతుంది. మీరు ఏదో పాలిటెక్నిక్ కోచింగ్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఇంకో సైడ్ వెళ్ళాలనుకుంటున్నారు, అటే వెళ్ళండి. మీరు అక్కడ డిసైడ్ చేసుకోండి. టెన్త్ పాస్ అయిన తర్వాత ఆ టూ త్రీ మంత్స్లో మీరు డిసైడ్ చేసుకొని ఏ వైపుకు వెళ్ళాలో ఆ వైపుకు వెళ్ళండి. ముందే ఎయిత్ నైన్త్ అప్పుడు చేసుకుంటే ఓకే, అది లేకపోతే టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాతనైనా మీ కెరియర్ని, మీ చదువుని, ఇక్కడ కెరియర్ అంటే మీనింగ్ ఏంటి అంటే చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, జీవితంలో స్థిరపడడం కావచ్చు. ఏ రంగం అయితే మీరు ఎంచుకోవాలనుకుంటున్నారో ఆ రంగాన్ని అట్లీస్ట్ టెన్త్ పాస్ అయిన తర్వాతనైనా ఎంచుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ప్రొఫెషనలిజం స్టార్ట్ అవుతుంది.